జ్ఞాపకం చేసుకుంటే, ఒకసారి మన రాయచోటి పట్టణాన్ని మీరు పరిశీలిస్తే ఒక దివ్యమైనటువంటి వెలుగుతో వెలిగినటువంటి పట్టణం అర్ధాయుషుతో పోయినటువంటి రీతిగా మూడు నాళ్ల ముచ్చటలాగా కేవలం 3 సంవత్సరాలు కూడా పూర్తిగా గడవక ముందే ఇచ్చినటువంటి ప్రత్యేక జిల్లా కేంద్ర స్థానాన్ని తీసివేసి రాయచోటి ప్రజలను ఏకాకులుగా చేసి ఒంటరి వారిని చేసి ఏం చేసినా అడిగేవారు లేరని, ప్రశ్నించేవారు లేరని రాయచోటి పట్టణానికి ఇచ్చినటువంటి గొప్ప హోదాను తీసివేసి పక్క పట్టణానికి తీసుకెళ్లారు. అయ్యా, మా రాయచోటి ప్రజలు చేసినటువంటి నేరం ఏమిటని మేము ప్రశ్నిస్తున్నాం. వీరబల్లె, సుండువల్లి ప్రాంతాలు కలిసి ఉండినప్పుడు పక్కనే ఉన్నటువంటి రాజంపేటకు తరలించకపోయారు. జిల్లా కేంద్రంగా చేస్తామనుకుంటే సంబరపడ్డాం. రాయచోటి ప్రజలకు తీవ్రమైనటువంటి అన్యాయం మీరు చేశారే. మదనపల్లికి మాట ఇచ్చి ఉండవచ్చు, ఇంకొక చోట మాట ఇచ్చి ఉండవచ్చు, కానీ ఇదే ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రజలకు కూడా మీరు మాట ఇచ్చారు. రాయచోటి కేంద్రం ఎక్కడికి పోదు, మీకే ఇస్తాము, దయచేసి మమ్మల్ని గెలిపించని వాగ్దానం చేశారు ఆ రోజు. కానీ ఈరోజు ఏం చేశారు? ఎవరికో ఇచ్చినటువంటి మాట కోసం రాయచోటి ప్రజల యొక్క గొంతులను నొక్కడం ఇది మీకు సరి అయినదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇది మీకు న్యాయమా అని మేము ప్రశ్నిస్తున్నాం. వచ్చిన వాళ్ళ గొంతులు మేము చెప్పట్లేదు, మాకు ఎందుకు తీసామనే మేము ప్రశ్నిస్తున్నాం. తీసిన తర్వాత ఇప్పుడైనా మాకు ఒక ప్రత్యేక జిల్లాగా గుర్తించండి. ఇప్పుడైనా అభివృద్ధి పథంలో రాయచోటి పట్టణాన్ని ముందు కొనసాగే విధంగా మీరు ఏర్పాటు చేయమని మేము ప్రశ్నిస్తున్నాం. పోలవరంలో 12 మండలాలు కలిపావు. 3.5 లక్షల జనాభాతో ఒక ప్రత్యేకమైనటువంటి జిల్లాగా ఏర్పాటు చేశావు. కేవలం 928 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఉన్నటువంటి పోలవరాన్ని రొంపచోడవరం కేంద్రంగా ఒక జిల్లాగా మీరు గుర్తించారు. ప్రస్తుతానికి ఆంధ్ర రాష్ట్రంలో అతి చిన్న జిల్లాగా ఉంది. దానికంటే కూడా అది 928 ఉంటే ఇది మన రాయచోటి ఈ 14 మండలాలతో కలిపి దాదాపు 3900 చిల్లర ఉంది. 3928 చదరపు కిలోమీటర్ల వైశాల్యం కలిగినటువంటి ఈ ప్రాంతంలో ఈ 14 మండలాలలో దాదాపు 8,50,000 మంది జనాభా ఉన్నారు.
ఎందుకు రాయచోటిని ఒక కేంద్రంగా చేసేదానికి కుదరదు అని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు పోలవరానికి సాధ్యమైనది కేవలం 3.5 లక్షల జనాభా ఉన్నటువంటి పోలవరానికి ఇచ్చినప్పుడు 8.5 లక్షలు ఉన్నటువంటి మా ఈ మండలాలను కలిపి ఒక జిల్లాగా చేయమని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తున్నాం. మా ప్రాంతానికి చేసినటువంటి అన్యాయాన్ని ఈ రీతిగా ఆయన న్యాయం చేసి మా యొక్క ప్రాంత ప్రజల అభిమతాన్ని, మా రాష్ట్ర ప్రజల, మా యొక్క రాయచోటి పట్టణ ప్రజల అభిమతాన్ని గౌరవిస్తూ రాయచోటి పట్టణాన్ని ప్రత్యేకమైనటువంటి జిల్లాగా చేయాలని చెప్పి ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు ఈ రోజు రెండో రోజు మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. జై రాయచోటి, జై రాయచోటి. రాయచోటిని ప్రత్యేక జిల్లాగా రాయచోటిని ప్రత్యేక జిల్లాగా సాధిద్దాం, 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 సాధిద్దాం.
కొనసాగించాలి, కొనసాగించాలి. రాయచోటి జిల్లాని సాధిస్తాం, రాయచోటి జిల్లాని సాధిస్తాం.
We want.